ఇప్పుడు హెలికాప్టర్ లో మనం అరుకు మొత్తం చూడొచ్చు భయ్యా. అది ఎలాగో చెప్తాను, ఈ వీడియో సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సతీష్ రేవల. Welcome to Village Tube Telugu. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న అరుకు చలి ఉత్సవాలు రేపటితో ప్రారంభం కానున్నాయి. జనవరి 31 నుండి ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు చాలా ఘనంగా నిర్వహించనున్నారు. ఈ ఉత్సవాల్లో మనం గిరిజన సంస్కృతులు, సాంప్రదాయాలను మరింత దగ్గరగా ఆస్వాదించవచ్చు. అరుకు బ్రాండ్ ని ప్రమోట్ చేసే దిశగా ఏర్పాటు చేసిన ఈ ఫెస్టివల్ దేశవ్యాప్తంగా ఎంతో మంది పర్యాటకులను ఆకర్షించనుంది. ఈ చలి ఉత్సవాల్లో భాగంగా అరుకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన జానపద గిరిజన కళాకారులతో ఓపెనింగ్ కార్నివాల్ పెరేడ్ ని ఏర్పాటు చేశారు. పద్మాపురం గార్డెన్ దగ్గర ఫ్లవర్ షో, కొమ్ము కొయ్య డాన్స్, తోడా డాన్స్, మణిపూర్ డాన్స్, ఇంకా వివిధ ట్రైబల్ డాన్సులతో ప్రారంభం కానుంది ఈ ఫెస్టివల్. బొర్రా కేవ్స్ నుండి 20 కిలోమీటర్ సైక్లింగ్, ఇంకా plantation drive, coffee festival, fashion show, talent show కూడా ఏర్పాటు చేస్తున్నారు. చివరి రోజు అరుకు ట్రెక్కింగ్, రంగోలీ, ట్రైబల్ మ్యూజియం లో flash mob, shadow dance, mind reading, folk and western dance షోలు కూడా ఏర్పాటు చేశారు. గ్రాండ్ లేజర్ షోతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తారు. ఈ 3 రోజుల పాటు పద్మాపురం గార్డెన్ లో హాట్ ఎయిర్ బెలూన్, పారాగ్లైడింగ్ కూడా మీకోసం రెడీగా ఉన్నాయి. అన్నింటికంటే అరుకు అందాలను మరింత అద్భుతంగా వీక్షించేందుకు విహంగ్ అడ్వెంచర్స్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హెలికాప్టర్ జాయ్ రైడ్ ప్రధాన ఆకర్షణగా ఉండబోతుంది. ఈ 3 రోజుల పాటు అరుకు మొత్తం సందడే సందడిగా ఉండబోతుంది. So don't miss. మరెందుకు ఆలస్యం, మీరు ఈ ఫెస్టివల్ కి ఎవరితో కలిసి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అంతకంటే ముందు మా పేజీని ఫాలో చేసుకోండి. ఫుల్ వీడియోస్ కోసం Village Tube Telugu అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.